మన కోసం మన ఛానల్ T6 news Tandur. స్వామి వివేకానంద 161వ జయంతి జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా శుక్రవారం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో tandur జిల్లా ఆసుపత్రిలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నగర అధ్యక్షులు నరసింహులు మాట్లాడుతూ స్వామి వివేకానంద జీవితం సమాజానికి ఆదర్శమని, స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకొని జాతీయ నిర్మాణంలో భాగస్వాములు కావాలని, బలమే జీవితం బలహీనమే మరణం అంటూ యువతకు ప్రేరణ ఇచ్చే ఎన్నో సందేశాలు ఇచ్చాడని, భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు విశ్వగురువుగా నిర్మించడంలో ప్రతి ఒక్క యువత తమ వంతు పాత్ర నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ కేవీఎన్ మూర్తి, ఏబీవీపీ జిల్లా ప్రముఖ తారక చారి, శ్రీ సాయి డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ భూపతి రెడ్డి, శ్రీనివాస్, వెంకట్, జిల్లా ఆసుపత్రి సీనియర్ అసిస్టెంట్ శ్రీధర్ గౌడ్, ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నవీన్ గౌడ్, మౌనేశ్వర్ చారి, జిల్లా కళామంచ్ కన్వీనర్ శ్వేత తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। ఏబీవీపీ జిందాబాద్.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వామి వివేకానంద పుట్టినరోజు పురస్కరించుకొని ఈరోజు ఏబీవీపీ తరఫున మన డిస్టిక్ హాస్పిటల్ tandur లో బ్లడ్ బ్యాంక్లో సుమారు ఒక 15 మంది వచ్చి సంస్థ తరఫున రక్తదానం చేయడం జరిగింది. సో ఇట్లాంటి రక్తదానాలు చేయడం వల్ల ఏంటంటే ఎవరికైతే అవసరమైన సమయంలో రక్తం అవసరమైనప్పుడు వాళ్ళ ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. సో ఈ రక్తదానాన్ని దీన్ని విజయవంతంగా చేయడానికి వీళ్ళందరూ సహకరించి చేసినందుకు ధన్యవాదాలు.
స్వామి వివేకానంద 161వ జయంతిని పురస్కరించుకొని మన tandur శాఖ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే చెప్పిన వాళ్ళకి వస్తున్నాం ఆఫీస్లో ఉన్నావా? సరే వస్తున్నాను ఇంటి దగ్గర.
ఈ యొక్క శిబిరానికి ముఖ్య మన సార్ సూపరింటెండెంట్ సార్ గారు, మరియు ఇక్కడ ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ సిబ్బంది, మరియు మా యొక్క జిల్లా ప్రముఖ తారకాచార్య సార్ గారు, మరియు Sri Sai degree college principal Bhupathi Reddy sir గారు, మన శ్రీ సాయి కాలేజీ వెంకట్ సార్, శ్రీనివాస్ సార్, మరియు మిగిలినటువంటి సంఘ నాయకులు ఇవ్వడం వచ్చి స్వచ్ఛందంగా ఈ యొక్క రక్తదానాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థులు కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క మా యొక్క రక్తదాన శిబిరాన్ని యొక్క ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఆహ్వానం మేరకు మా యొక్క జ్యోతిబా పూలే జిల్లా రాష్ట్ర వైస్ చైర్మన్ బాలు గారు కూడా రావడం జరిగింది. సో వారు కూడా రక్తదానం చేయడం జరుగుతుంది. అంటే ఈ మధ్య కాలంలో కరోనా తర్వాత ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలాసార్లు ఈ యొక్క రక్తదానం చేయాలనే ఒక ఏబీవీపీ తరఫున అనుకున్నాం, కానీ చాలాసార్లు మా యొక్క సహకారం లభించలేదు. కానీ చాలా రోజుల తర్వాత ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మా ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా ఈ యొక్క హాస్పిటల్ని దాదాపు 4 సార్లు కూడా ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వివిధ సూపరింటెండెంట్ సార్ వాళ్ళు కూడా ఉండడం జరిగింది. వాళ్ళు కూడా మాకు పూర్తిగా మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కూడా మున్ముందు ఇంకా మా యొక్క ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేటువంటిది ఒక జాతీయ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు అత్యధిక మంది యొక్క యువకులతో కూడుకున్నటువంటి ఒక విద్యా వ్యవస్థ, విద్యారంగ సమస్యల పైన కాకుండా ఈ యొక్క ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది యొక్క జాతీయ నాయకులు కానీ జాతీయ భావంతో కూడుకున్నటువంటి యొక్క మహనీయుల యొక్క జన్మదినం కావచ్చు, మహనీయుల యొక్క గొప్పతనం గురించి వివిధ రకాలుగా సో వివిధ భావాల రూపంలో మేము మా యొక్క సమాజ సేవలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. కేవలం విద్యారంగ సమస్యలే కాకుండా సమాజంలో ఉన్నటువంటి యొక్క ప్రతి విషయం ఈ యొక్క ఈరోజు దానిలో భాగంగానే స్వామి వివేకానంద యొక్క జయంతి పురస్కరించుకొని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తం అనేటువంటిది ఇవ్వడం ద్వారా మనం ఒక ప్రాణాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం అనేటువంటి ఒక పిలుపు మేరకు చాలా మంది కూడా స్వచ్ఛందంగా వచ్చి విద్యార్థులు, నాయకులు, సో ఈ యొక్క సార్ వాళ్ళు కూడా వచ్చి మాకు యొక్క సహకరించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.